Welcome to Rajaneethi. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో కొన్ని చోట్ల టీడీపీ జనసేన నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతూ ఉన్నారు. గతంలో మనకి ఈ పరిస్థితి కనపడేది కాదు. జగన్మోహన్ రెడ్డి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు ఎవరు పెద్దగా తెలుగుదేశం వాళ్ళతో కలిసి తిరిగినట్టు ఎక్కడా కనపడలేదు. పైగా తెలుగుదేశం వాళ్ళని హంటింగ్ చేశారు, కేసులు పెట్టారు నాయకులతో సహా, చంద్రబాబుతో సహా అందరి మీద. ఒకవేళ ఏదైనా ఉన్నా తెర వెనకాల ఉండేవేమో సంబంధాలు, బయటకు కనపడేవి కాదు. బయటకు కనిపిస్తే జగన్మోహన్ రెడ్డి ఊరుకోడన్న భయం వైసీపీ నాయకుల్లో ఉండేది. కానీ ఇప్పుడు ఈ టీడీపీ జనసేన నాయకులు కొంతమంది బరి తెగించినట్టుగా కనిపిస్తూ ఉంది. మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది వైజాగ్ ఎయిర్పోర్ట్లో. ఆ ఇన్సిడెంట్ ఏంటంటే ప్రజలకు ఆసక్తికరమైన ఇన్సిడెంటే కానీ తెలుగుదేశం కార్యకర్తలకు మాత్రం అది మింగుడు పడని విషయం, వాళ్ళు జీర్ణించుకోలేని ఘటన అది. ఉత్తరాంధ్రకు సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు విశాఖపట్నం నుంచి విజయవాడ రావడానికి ఎయిర్పోర్ట్ లాంజ్లో వెయిట్ చేస్తూ ఉన్న సమయంలో, అదే సమయంలో botsa satyanarayana గారు, వైసీపీ మాజీ మంత్రి, ఇప్పుడు మండలిలో ప్రతిపక్ష నేత ఆయన కూడా లాంజ్కి వచ్చారు. లాంజ్కి వచ్చిన సందర్భంలో ఒక మంత్రి గారు గబగబా లేచెళ్ళి botsa satyanarayana గారి కాళ్ళకు మొక్కారు. ఆయన ఆశీర్వదించి లేపి పక్కెళ్ళారు. ఇది చూసిన మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా విస్తుపోయారు. ఇదేంటి botsa satyanarayana మన మీద విరుచుకు పడతా ఉంటాడు, మనమే ఆయనకు వ్యతిరేకంగా ఫైట్ చేస్తూ ఉంటాం, ఇతను వెళ్ళి కాళ్ళు పట్టుకున్నాడు ఏంటని ఆశ్చర్యపోయి ఒక ఎమ్మెల్యే అడిగాడు, ఇదేంటి ఇది పద్ధతి కాదు కదా అని. ప్రజలేమనుకుంటారు, చూసిన వాళ్ళు బాగుండదు కదా అని అడిగితే ఆ మంత్రి గారు ఏం చెప్పారంటే, ఆయన నాకు గురువులు అంటాడు, మాది రాజకీయాలకు అతీతమైన అనుబంధం, అయినా వయసులో పెద్దోడికి నమస్కరిస్తే తప్పేంటని చెప్పి అడిగారండి మంత్రి గారు. అలా కాదు కదా, మీరు మంత్రి కదా అని అంటే, అయినా సరే మా బంధం వేరని చెప్పి ఆయన అన్నారు. ఆ మంత్రి గారిది కూడా botsa satyanarayana గారి సొంత జిల్లానే. botsa satyanarayana గారి పార్టీలో నుంచే ఎన్నికలకు 2 నెలల ముందు వచ్చి తెలుగుదేశంలో చేరారు. ఆయన కొండపల్లి శ్రీనివాసరావు. యాక్చువల్గా వీళ్ళ కుటుంబం తెలుగుదేశం పార్టీలో ఒకప్పుడు కొండపల్లి అప్పలనాయుడు గారు, ఇట్లా చాలామంది తెలుగుదేశం పార్టీలో ప్రముఖ పదవులు నిర్వహించారు. కాకపోతే ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయాడు. ఎన్నికలకు ముందు తెలుగుదేశంలోకి వచ్చాడు. ఎంతోమంది సీనియర్లు జిల్లాలో ఉన్నా కూడా యువ మంత్రి గారి కోటాలో ఈయన కూడా ఒక మంత్రి అయ్యాడు. సరే, మంత్రి అయిన తర్వాత పాత పార్టీతో సంబంధాలు ఏమన్నా ఉంటే అది నాలుగు గోడల మధ్య పెట్టుకోవాలి, ప్రజల ముందు ప్రదర్శించకూడదు. botsa satyanarayana గారికి సదరు మంత్రి గారికి ఏమైనా అనుబంధాలు ఉంటే, తీరని అనుబంధాలు, తీరని రుణాలు ఏమన్నా ఉంటే అది నాలుగు గోడల మధ్య చూసుకోవాలి కానీ ప్రజల ముందు చూపించకూడదు. పెద్దవాళ్ళకు నమస్కరించడం, వినయ విధేయతలతో ఉండటం మంచిదే. కాకపోతే అతను ప్రత్యర్థి పార్టీ నిత్యం టీడీపీ మీద విమర్శలు చేస్తూ ఉంటాడు. టీడీపీ కార్యకర్తల హేటర్స్ లిస్టులో ఉన్నాడు ఆయన. ఒకవైపు ఇదే కార్యకర్తలు పోరాటాలు చేస్తూ ఉంటారు వైసీపీ వాళ్ళ మీద. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దాడులకు గురవుతుంటారు, మెడకాయలు గోయించుకుంటుంటారు, కేసులు పెట్టించుకుంటారు.
మీరేమో పట్టపగ్గాలు లేకుండా భుజాల మీద చేతులు వేసుకొని కాళ్ళు మొక్కటాలు, చేతులు మొక్కటాలు, ఒకే జీబులో ఊరేగటాలు ఇలాంటివన్నీ చేస్తే కార్యకర్తలు క్షమించరు మిమ్మల్ని. దీని మూలంగా పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. రేపు పొద్దున ఎవరో ఇంకో రాయలసీమలో రెడ్డి గారు ఎమ్మెల్యే ఒక ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాగే నలుగురు మధ్యలో కాళ్ళు మొక్కుతారు. నాకంటే పెద్దోడు, మా కులానికి పెద్ద నాయకుడు, సీనియరు, మాజీ ముఖ్యమంత్రి, గౌరవంతో నమస్కరించాను, తప్పేంటి అన్నాడు అనుకోండి, యాక్షన్ తీసుకోకుండా ఉంటుందా పార్టీ అధిష్టానం? లేదా కార్యకర్తలు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. మీకు ప్రేమలుంటే నాలుగు గోడల మధ్య చూసుకోండి. బహిరంగంగా ప్రజల ముందు ప్రదర్శిస్తే ఈ ఎఫెక్ట్ పార్టీ మీద పడుతుంది. కార్యకర్తలు పార్టీకి నీళ్లు వదిలేస్తారు ఇలాగే చేస్తూ ఉంటే.
Like, share and subscribe to Rajaneethi channel.